ఆధ్యాత్మిక క్షేత్రంలో అన్నప్రసాద వితరణ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని అంటారు. ఉన్న పేదవారికి మాత్రమే కాకుండా ఉన్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం కూడా గొప్ప అవకాశమని భావించారు. కడపకు చెందిన పవిత్ర కన్స్ట్రక్షన్ యజమాని బండి పిచ్చిరెడ్డి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థానాన్ని సేవాభావంతో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్న చోట భక్తులకు ఏదో ఒక రూపేణా ఆయన నిత్యం తపించేవారు. మానవ జీవితంలో ఎవరికైనా సహాయపడాలి అని మాట మీద కులమతాలకు అతీతంగా ఎక్కడ జరిగినా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వీరి యొక్క గొప్పతనం ఇది అని ప్రజలు అంటున్నారు. వారి సతీమణి విజయమ్మ కుటుంబ సభ్యులతో పాల్గొని పేదవారికి అన్నప్రసాదన కార్యక్రమంలో ఉన్నంత తృప్తి మరొకటి లేదని వారి కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. ఏడవ రోజు అన్నప్రసాద వితరణ దాదాపు ఏడు వేల మంది భక్తులకు అందించారు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తులు భార్యాభర్తలు ఇద్దరు అని, మనసు వెన్నలాంటిదని, అలాగే విజయమ్మ కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, డాక్టర్ శాన్వితారెడ్డి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని మండప సభ్యులందరూ కూడా, పురోహితులందరూ కూడా ఆశీర్వదింపజేశారు.
కాస్త ముందు వదలండి అమ్మ.